అందరికీ కూడా జిల్లా శాఖ పక్షాన ఉద్యమాభివందనాలు మిత్రులారా. మహిళలు కూడా తప్పు కాదన్నట్టు మండల శాఖకు ముగ్గురు మహిళలు రావడం జరిగింది. మీరందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మిత్రులారా, అయితే మనము ఎప్పుడైనా కూడా UTFగా బలంగా ఉన్నప్పుడే ఉపాధ్యాయులకు కానీ ఉద్యోగులకు కానీ మంచి జరుగుతుంది. UTF ఎప్పుడైతే పోరాటాలు చేయలేదో చాలా సమస్యలు సాల్వ్. ప్రతి సమస్య సాల్వ్లో కూడా UTF పాత్ర ఉంటుంది. UTF ఎప్పుడైనా ఉద్యమం, ఏ ప్రభుత్వం ఏదైనా కానీ ప్రభుత్వాలతో మనకు సంబంధం లేదు, మనకు సమస్య సంబంధం. ఉపాధ్యాయుల సమస్యలు కానీ, మనకు రావాల్సిన రాయితీలు కానీ, మనకు రావాల్సిన బెనిఫిట్స్ కానీ, వీటిపైనే మనకు పోరాడతాం తప్ప వ్యక్తిగతంగా ఎవరిపైన కూడా మనకు ద్వేషాలు ఉండవు. మనకు పోరాటమే మన అజెండా. మన సీనియర్ నాయకులు కూడా మనకు నేర్పించింది పోరాటమే. పోరాట ఫలితంగానే అనేక సదుపాయాలు మనం సంపాదించుకున్నాం. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్న సదుపాయాలనే నిలబెట్టుకోవడానికి మనం పోరాటాలు చేసిన పరిస్థితి గతంలో కూడా జరిగింది. ఇప్పుడు దాని ప్రభావం కనిపించింది. అయితే ఇప్పుడు కూడా గవర్నమెంట్ ఫామ్ అయితేనే 117 జీవోను, 122 జీవోను రద్దు చేసి 3, 4, 5 తరగతులు అన్నింటినీ పంపిస్తామంటున్నారు. అయితే దాన్ని ఇంతవరకు చేస్తామంటున్నారు కానీ రాబోయే అకాడమిక్ ఇయర్లో చేస్తామనేది వాళ్ళు మాట ఇస్తున్నారు. అయితే దేని ఎవరిని కూడా నమ్మకూడదు. దానికి కూడా మనం పోరాటాలు చేస్తేనే తప్ప ఇవి రావు. చేస్తారు కదా అని మనం చల్లబడితే మాత్రం రావు. దయచేసి మనం అందరూ రాబోయే రోజుల్లో పోరాటాలకు సిద్ధం కావాలనేది కూడా మిమ్మల్ని అందరినీ పిలుపునిస్తున్నా. అలాగే PRC, గత PRC చూసాము. మనం ఎంత నష్టపోయినామో PRCలో మనకే తెలుసు. ఆ PRC నష్టాన్ని రాబోయే రోజుల్లో ఎవరు కూడా భర్తీ చేయలేనటువంటి నష్టానికి మనం చేరుకున్నాం. HRAలు కానీ, తర్వాత DAలు కానీ, గత ప్రభుత్వం ఏ ఒక్క DA కూడా 5 సంవత్సరాల్లో ఇవ్వలేదు. అయితే మనం ఎన్ని పోరాటాలు చేసినా, ఎన్ని నిర్బంధాలు చేసినా కూడా మనం చేసిన వాళ్ళు మన పట్ల కర్కశంగా వ్యవహరించినారు. ఉపాధ్యాయులు అంటేనే ఒక వ్యతిరేకుల మాదిరి, సంఘ వ్యతిరేకుల మాదిరి గత ప్రభుత్వాలు, గత పాలకులు వాళ్ళు అనుకోబట్టే వారికి తగిన మూల్యం వారు చెల్లించుకున్నారు. అయితే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కానీ, ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఉపాధ్యాయులు అంటే ఏమనేది కూడా వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి పాలకులు తెలుసుకున్నారు. అయితే వారు ఇప్పుడు కూడా ఒకటి టైమింగ్స్ మార్చారు. కొత్తగా టైమింగ్స్ మార్చి 9 to 5 అన్నారు. 9 to 5 అనేది వాళ్ళకు పిల్లల కోసము, పిల్లలు దూర ప్రాంతాలకు పోయే వాళ్ళు ఉంటారు. 5 కిలోమీటర్ల పరిధిలో రేడియస్లో ఒక హై స్కూల్ ఉంది. 5 కిలోమీటర్ల పరిధిలో మనము 5 గంటలకు వదిలితే ఇప్పుడు 5కే, 5, 5:30కే చీకటి అయింది ఈరోజు. ఈ చీకటిలో వాళ్ళు పోవాలంటే అమ్మాయిలు ఎంత ఇబ్బంది పడతారు. వాళ్ళకి రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేయకుండా ఇవన్నీ చేయడం అనేది ఒక నియంతృత్వ పోకడే. ఈ బుల్డోజర్ పద్ధతిలో ప్రభుత్వాలు కూడా వెళుతున్నాయి మిత్రులారా. అలాగే మనం CPS పైన అనేక పోరాటాలు చేసాం. CPS పైన చేసిన పోరాటాలు అన్నీ ఇండి కాదు. గతంలో 17 సంవత్సరాలు పోరాడితే అప్రెంటిస్ రద్దయింది. అప్రెంటిస్ ఫలితంగా ఇప్పుడు ఉన్నటువంటి కొత్తగా వచ్చిన డిఎస్సిలో ఉన్నటువంటి చాలామంది లబ్ధి పొందినారు. వారికి ఎంత లబ్ధి చేకూరిందో డైరెక్ట్గా వచ్చేసి వాళ్ళు డిఏలు పే స్కేల్తో తీసుకున్నారు. అయితే ఇప్పుడు సిపిఎస్ అనేది చాలా దుర్మార్గమైనటువంటిది. సిపిఎస్ స్థానంలో జీపీఎస్ తెచ్చినారు. జీపీఎస్, సిపిఎస్ రెండు ఒక్కటే, ఆ రెండింటికి ఏమాత్రం తేడా లేదు. సిపిఎస్ ఉద్యోగి చనిపోతే మాత్రమే అతనికి కొంత బెనిఫిట్స్ దొరుకుతాయి తప్ప బతికున్న సిపిఎస్ ఉద్యోగి రిటైర్డ్ అయితే అతనికి ఏమాత్రం బెనిఫిట్స్ వచ్చే పరిస్థితి లేదు. అయితే అనేక పోరాటాల వల్ల ఇప్పుడు గ్రాట్యుటీ కానీ లేదా కొంత సిపిఎస్లో కొంత లాస్ట్ పే స్కేల్లో 50% ఇస్తామని అంటున్నారు, కానీ అది ఏమీ పెద్ద ఇది కాదు, అది దానివల్ల ఒరగదు. కాబట్టి గతంలో చేసిన అనేక మంది మన నాయకులు పోరాడి ఆ సౌలభ్యం కల్పించినారు. కాబట్టి పెన్షన్ అనేది పెన్షనర్స్కు డిఏ లేకుండా ఉండేది ఇంతకుముందు. మనల్ని పెద్దలు పోరాడి పెన్షనర్స్కు డిఏ సంపాదించింది. ఈరోజు అవి లేకుండా పోతుంది. అయితే నేను చెప్పదలుచుకునేది ఏమంటే, మనము రాబోయే రోజుల్లో మన పోరాటాలకు మనం సన్నద్ధం కాకపోతే మనకున్న ఫెసిలిటీస్ కూడా, మనకు సదుపాయాలు కూడా తగ్గిపోతాయి. దయచేసి మన మిత్రులందరికీ కూడా, మన ఉపాధ్యాయ రంగంలో ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా మనం తెలియజేసి, utf పోరాటాలు తగ్గితే అది ఉద్యోగ ఉపాధ్యాయులకు చాలా నష్టదాయకమైనది. కాబట్టి మనం యూటీఎఫ్ను బలోపేతం చేసుకుంటూ పోరాటాలు కూడా, utf బలోపేతం ఎట్లయితే మన పోరాటాల ద్వారానే బలవుతుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.